రైతులందరికీ నమస్కారం. నా పేరు వచ్చి అనిల్ కుమార్ రెడ్డి, సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం దాడితోట. మురళీ అన్న ప్రకారం వచ్చేసి ఛాంపియన్ అనే మొక్క చెప్పినాడు. దీనికి వచ్చి ఇత్తనాలు నర్సరీలో పోపించినాము, తోట బాగుండదు. ఇంకోటి వచ్చేసి టైం టేబుల్ ప్రకారము మురళీ అన్న చెప్పిన ప్రకారము ఫస్ట్ నుంచి స్టార్టింగ్లో నుంచి మనం వాడినాము. చూడండి, మచ్చ గునక తక్కువే, 80% బాగుంది, 20% మాత్రమే ఏడో ఒకసారి మచ్చ ఉండదు. ఇప్పటికీ తోట అనేది ఆడే కానీ కటింగ్ ఇప్పుడు అయింది, యాడే కానీ ఏమాత్రము డల్ ఎగిరిండేది కానీ ఏమాత్రం అనే కథ లేదు. కాపు చూడండి, ఛాంపియన్ ఇది కాపందు చూడండి ఒకసారి. ఈ వర్షాల్లో ఉనక బాగా తట్టుకునేది ఈ మొక్కందు బాగా ఒకటిసారి వైరస్ కందు ఛాంపియన్ నాటుకోవచ్చు. మురళీ అన్న సలహా ద్వారా తోటందు బాగుండదు. కాపు చూడండి ఒకసారి, నేలకాయ ఇది, నిన్న కటింగ్ ఉనక అయింది. ఏమాత్రం తోట డల్ అనే కథ కానీ వైరస్ కానీ ఏమాత్రం చూడండి ఒకసారి. మురళీ అన్న టైం టేబుల్ ప్రకారం ప్రతి ఒక్క రైతు వాడాల్సిందిగా కోరుతున్నాము. 20% మాత్రమే మచ్చ, 80% బాగుంది తోట. అన్న సలహా మేరకే మనం గునక ప్రతి మందులు గునక ఫస్ట్ నుంచి వాడినాము. మురళి అన్న టైం టేబుల్ చూసి మాట్లాడి సలహాతోనే మనం ఇప్పటికీ అన్ననే ఫాలో అవుతాను.
మనతో పాటే తోటి రైతులు కనుక రిజల్ట్ బాగుంది, వాడాల్సిందిగా కోరుతున్నాను.